నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ పౌరసత్వాలు పొంది కువైటీలుగా చలామణి అవుతూ ఉన్న నకిలీ కువైటీలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గుర్తించి వారి యొక్క పౌరసత్వాలను రద్దు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే మనం చూసుకుంటే సిరియా కానీ లేకపోతే ఇతర దేశాల నుంచి, ఇరాన్ కానీ లేకపోతే ఇరాక్ నుంచి చాలామంది ప్రవాసులు ఇతర దేశాలకు సంబంధించిన వారు కువైట్కు వచ్చేసి సౌదీ నుంచి కానీ యుఏఈ కానీ ఖతార్ నుంచి కూడా వచ్చి కువైట్ పౌరసత్వం పొందిన వారు ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ఒక కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. ఒకే కేసులో 66 మంది నకిలీ కువైటీలు పట్టుపడడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే ఒక సిరియన్ ప్రవాసుడైతే 1960వ సంవత్సరంలో కువైట్కు రావడం జరిగింది. అతను కువైట్కు వచ్చిన తర్వాత కువైటీ పౌరుడిగా నమోదు చేసుకోవడం జరిగింది. ఏమంటే అప్పటికి కువైట్కు స్వాతంత్రం కూడా రాలేదు కాబట్టి, స్వాతంత్రానికి పూర్వం అక్కడ ఉన్నాడు కాబట్టి సిరియన్ ప్రవాసుడైనా కానీ నేను కువైటీనని చెప్పేసి అతనైతే నమోదు చేసుకోవడం జరిగింది. నమోదు చేసుకున్న తర్వాత అలాగే అతనికి సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ, భార్య కానీ, పిల్లలు కానీ అందరూ అయితే రావడం జరిగింది. అలా 1960 నుంచి ఇప్పటి వరకు మనం చూసుకుంటే వారి యొక్క సంఖ్య 66కు చేరుకుందని చెప్పేసి, అలాగే తాజాగా ఆ యొక్క సిరియన్ ప్రవాసుడు మరణించాడని చెప్పేసి, అలాగే వీరి యొక్క కుటుంబానికి సంబంధించి చాలామంది చమురు రంగం, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ, విద్యాశాఖలో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, వీళ్ళ కొడుకులు కానీ లేకపోతే వాళ్ళ యొక్క పిల్లలు కానీ మనవరాళ్ళు కానీ మేనమామను కానీ మేనత్తలు కానీ అందరూ కువైట్లోని రక్షణ మంత్రిత్వ శాఖలో ఇతర శాఖలలో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, మొత్తం ఒక్క తీగ లాగితే 66 మంది బయటపడ్డారని చెప్పేసి, కేవలం ఒక కేసుకు సంబంధించే 66 మంది నకిలీ కువైటీలు బయటపడ్డారు. ఇంకా ఇటువంటి వారు చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా గుర్తించి వాళ్ళ యొక్క పౌరసత్వం రద్దు చేసి కువైట్ దేశం నుంచి పంపించి వేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.